మకర రాశి వారికి ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలాగే ప్రేమికుల పరంగా, కుటుంబ పరంగా మీ జీవితం రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మేము ఏం చెప్తున్నామో మీకు చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకి ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ వంతుగా ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున మీ జీవితంలో ప్రవేశించిన క్షణం నుంచి మీ జీవితంలో ఊహించని మార్పులు, మీరు కనివిని ఎరగని సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూ ఉంటాయండి. మీ ప్రవర్తనలో, మాట తీరులో, మీ నడ మీ నడవడికలో, మీ ఆలోచన విధానంలో అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతగా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలనే ఆసక్తి మీకు కలుగుతుంది కదూ. అయితే ఈ విషయాలను మీరు ఎక్కడా కూడా ఏమరపాటు లేకుండా ఒంటరిగా కూర్చొని ప్రశాంతమైన మనసుతో వినండి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఒక ఎత్తు అయితే ఇకపై మొదలయ్యబోయేటువంటి జీవితం మరొక ఎత్తు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి నుంచి మీరు పూర్తిగా భిన్నమైన మనుషుల్లాగా కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహంతో కనిపిస్తూ ఉంటారన్నమాట. అలాగే ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీలో ఎటువంటి సానుకూల మార్పులు తీసుకురాబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. ఆ వ్యక్తి రాక వలన మీరు ఏమైనా నష్టాలు ఉన్నాయా లేక అంతా మంచే జరుగుతుందా, అసలు మీలో కలిగే ఆ మార్పులు ఎలాంటివి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అందువల్ల ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము ఏమేం చెప్తున్నామో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకొని తప్పకుండా ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. లక్ష్మీదేవి అంటే సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, సుఖ సంతోషాలకు అధిదేవత. అటువంటి శుక్రుడి ప్రభావం వల్ల ఈ యొక్క మకర రాశి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని చాలా అదృష్టవంతులుగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమంది కొన్ని సమయాల్లో డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఎన్ని ఇబ్బందులు పడినా కానీ చాలామందిని, అంటే ఎక్కువ శాతం మందిని మనం గమనించినట్లయితే వీరి జీవితంలో బాగా స్థిరపడిన వారై ఉంటారండి. వీరిలో కొంతమంది చిన్నతనం నుంచి కూడా వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాలలో పుట్టి పెరిగిన వారై కూడా ఉంటారనమాట. వీరికి తండ్రి తరపున ఆస్తులు, అలాగే తల్లి తరపున ఆస్తులు, ఇలా చిన్నప్పటి నుంచి కూడా సిరి సంపదలో పెరిగినటువంటి అదృష్టవంతులుగా ఈ యొక్క మకర రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఎటువంటి సందేహం లేదు, అంత చక్కటి రూపం వీరి సొంతం. ఈ రాశికి చెందిన మగవారు చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరి జుట్టు చాలా ఒత్తుగా నల్లగా ఉంటుందన్నమాట. ఒక మంచి చామంచాయ రంగుతో కలకలలాడే ముఖంతో చాలా బాగుంటారండి. స్త్రీలు కూడా అంతే పెద్ద పెద్ద కళ్ళతో, విశాలమైనటువంటి నుదురుతో, చక్కటి ముఖ కవలికలతో ఒక ప్రత్యేకమైనటువంటి రూపం కలిగి ఉంటారు. అలాగే వీరి మనసు కూడా వెన్నలాంటిదని చెప్పుకోవచ్చు. వీరు ఇష్టపడే వ్యక్తులు ముఖ్యంగా దైవ నిర్ణయాన్ని, విధిని చాలా బలంగా నమ్మేటువంటి వ్యక్తులు దాన్ని గౌరవిస్తారన్నమాట.
అలాగే వీరికి నచ్చినటువంటి వ్యక్తి కనుక దొరికితే మాత్రం అసలు ఖచ్చితంగా వదులుకోరండి. త్యాగమైనా చేసి ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని వారిని పొందేటువంటి ప్రయత్నం చేస్తారండి. అలా ఈ వివాహం కాని వారిని గనక మనం గమనించినట్లయితే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి, సాంప్రదాయం, కుటుంబ నేపథ్యం అన్నీ పూర్తిగా నచ్చితే వీరంతటి వీరే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు నూటికి కనీసం యాభై శాతం మందికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ యొక్క మకర రాశి వారిలో మిగిలిన యాభై శాతం మంది పెద్దలు కుదిర్చిన వివాహంపైనే మొగ్గు చూపుతారు. ఈ ప్రేమ వివాహాలను ఇష్టపడరు. అయితే ఈ ప్రేమ వివాహాలు చేసుకునే యాభై శాతం మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ తల్లిదండ్రుల అంగీకారం తీసుకునే చేసుకుంటారు. ఎందుకంటే వారికి కుటుంబ గౌరవం, పెద్దల మాట అంటే చాలా ముఖ్యం కాబట్టి. ఏదైనా కానీ ఒక నూతన ఉత్సాహంతో సరికొత్త సంతోషంతో చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏమాత్రం కూడా అంటే ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనలతో, తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే మాత్రం ఈ యొక్క మకర రాశి వారిలో తొంభై తొమ్మిది శాతం ఉండదండి. ఈ మకర రాశికి చెందినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్త్రీలను చాలా చక్కగా గౌరవప్రదంగా చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అందరితో సమానంగా భావనను అలవర్చుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనను ఏర్పరచుకుంటారు. ఒక వ్యక్తి వల్ల కొంచెం మానసికంగా చెప్పినా కూడా అంటే మీరు ఎంత ఒక వ్యక్తి వలన కొంచెం మానసికమైన పరిస్థితిని రేపటి రోజున ఎదుర్కోవాల్సి వలసి వస్తుందండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మీ కుటుంబంలో, మీ వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యలను సృష్టిస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే కూడా మీకు ఆ వ్యక్తి వల్ల కొంచెం మానసిక సంఘర్షణ మొదలై ఉంటుంది. అంటే మీరు ఎంత చెప్పి చూసినా కూడా వారు వినకపోవడంతో పదే పదే మీతో మాట్లాడే ప్రయత్నాలు చేయడం, పదే పదే మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేయడం, మీరేంటంటే మీ పనుల్లో, మీ కుటుంబ బాధ్యతల్లో మునిగిపోయిన మనుషులు. అలాంటిది ఇప్పుడు మీ మైండ్లో ఈ అనవసరమైన ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. దీనివల్ల మీరు చేసేటువంటి పని పని మీద మీకు శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం వంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇలాంటివి చాలా రకాల మార్పులు అనేవి మీరు జీవితంలో ఇప్పటికీ జరిగి ఉండవచ్చు. కాబట్టి వారి కుటుంబమే ప్రాణంగా బతికినటువంటి వ్యక్తుల్లో ఇప్పుడు అనుకోని మార్పులు, చేర్పులు ఎదురవుతాయన్నమాట. రేపటి రోజున మీరు ఆర్థికంగా చాలా అంటే చాలా మంచిగా స్థిరపడబోతున్నారండి. అంటే ఎప్పటి నుంచో పాత బాకీలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అవ్వబోతున్నాయన్నమాట. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఆర్థికంగా అప్పుల నుండి విముక్తి కొరకు తప్పకుండా ఈరోజు మీ ఆర్థిక పరిస్థితిలో కొంత ఊరట కనపడుతుందండి. పాత బాకీలు చెల్లించడానికి కొత్త మార్గాలు కనిపించవచ్చు. ఎవరో తిరిగి ఇవ్వకపోయిన డబ్బు కొంత భాగం రాబడే రాబట్టే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారంలో చిన్న లాభం రావచ్చు, కానీ ఖర్చులు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఖర్చుపై కంట్రోల్ అనేది చాలా అవసరం. ప్రేమ మరియు కుటుంబం గురించి చూసుకున్నట్లయితే భాగస్వామి మీ నిర్ణయాలను అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. కుటుంబంలో చిన్న చిన్న విషయాలపై తగాదాలు తగ్గుతాయి. పెద్దల ఆశీర్వాదంతో ఒక మంచి నిర్ణయం తీసుకునే సమయం అన్నమాట ఇది.
ఉద్యోగపరంగా సహచరుల సహాయం లభిస్తుందండి. పనిలో ఫోకస్ పెరుగుతుంది. ఉన్నతాధికారుల దృష్టిలో మీ పనికి గుర్తింపు అనేది వస్తుంది. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారికి కొత్త అవకాశాలపై సమాచారం వస్తుంది. ఆస్తి మరియు పెట్టుబడుల విషయంలో భూమి, ఇల్లు, వాహనం వంటి ఆస్తుల విషయాల్లో మంచి వార్త రావచ్చు. పాత ఆస్తి తగాదాలు సర్దుబాటు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పెట్టుబడులు జాగ్రత్తగా చేయండి. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, కానీ శరీరంలో అలసట అనిపించవచ్చు. ఎక్కువ సమయం కూర్చొని చేసే పని వాళ్ళు పనివాళ్ళు తేలికైన వ్యాయామం చేయాలి. కళ్ళు, నడుము, కండరాల నొప్పులపై జాగ్రత్త. రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని పూజలు అండ్ పరిహారాల గురించి తెలుసుకుందాం. హనుమాన్ స్వామికి అంటే హనుమంతుడికి ఎరుపు పువ్వులు అలాగే బెల్లం సమర్పించండి. ఓం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఒక పేదవారికి ఆహారం పెట్టండి. అలాగే రేపటి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అంటే తలుపు ముందు ఒక నిమ్మకాయ కానీ మనం సగానికి కట్ చేసి గుమ్మానికి అవతల పెట్టినట్లయితే దృష్ట దృష్టి అంటే ఏదైనా నరదృష్టి కానీ ఏదైనా కానీ దూరం అవుతుందండి. పితృదేవతల కోసం తులసి తులసి మొక్క వద్ద ఒక దీపం వెలిగించండి. ప్రత్యేక సూచనలు అన్నమాట రేపటి రోజున అంటే కొన్ని ఒప్పందాలు సంతకం చేయడం ఈరోజు అనుకూలమండి. అర్ధరాత్రి వరకు వాయిదా వేసిన పనులు మొదలు పెట్టండి. అడ్డంకులు తొలగుతాయి. కోపం తగ్గించి సహనం పెంచితే రోజంతా ఫలితం మంచిగా ఉంటుంది. అలాగే పెద్దల ఆశీర్వాదంతో ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుందండి. పాత అపార్థాలు తొలగి బంధాలతో చల్లదనం తగ్గుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక వైవాహిక జీవితం గురించి భాగస్వామి మీ నిర్ణయాలను అర్థం చేసుకుంటారు. మీరు ఎదుర్కొంటున్న ఒత్తిడిని జీవిత భాగస్వామి పంచుకుంటారు. ఒకరినొకరు ప్రోత్సహించే మాటలు చెప్పడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. విద్యార్థులు చదువులో మునుపటి కంటే ఎక్కువ కేంద్రీకరణ వస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కొత్త సమాచారం, మార్గదర్శకత్వం లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసే వారికి గురువుల సహాయం తప్పకుండా లభిస్తుందండి. అలాగే డబ్బు మరియు పెట్టుబడుల గురించి పెట్టుబడులు చేయడానికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత సమయం మంచిది. బంగారము, వెండి వంటి ఆభరణాలు కొనుగోలు చేయవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయన్నమాట. ప్రయాణాల విషయంలో చిన్న ప్రయాణం ద్వారా ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేసే అవకాశం ఉంది. దేవాలయ దర్శనం కోసం ప్రయాణిస్తే మానసిక శాంతి లభిస్తుంది. వాహన డ్రైవింగ్లో జాగ్రత్త తప్పకుండా వహించాలి. సహచరుల సహాయం ఉద్యోగంలో తప్పకుండా లభిస్తుంది. పనిలో గౌరవం పెరుగుతుంది. ఉన్నతాధిక ఉన్నతాధికారుల దృష్టిలో మీరు విశ్వసనీయతలు కనిపిస్తారనమాట. కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆస్తి మరియు భూమి గురించి చూసుకున్నట్లయితే పాత ఆస్తి సంబంధిత సమస్యలు పరిష్కార దిశగా కదులుతాయండి. భూమి కొనుగోలు లేదా అమ్మకానికి అనుకూలమైన రోజు అనమాట. ఇంటి నిర్మాణ పనులు మొదలు పెట్టవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఒత్తిడి తగ్గుతుంది, కానీ శరీరంలో అలసట ఉంటుంది. కళ్ళు, వెన్నుముక అలాగే కండరాల నొప్పులపై జాగ్రత్త. ఉదయం సూర్య నమస్కారాలు, సాయంత్రం నడక చేయడం చాలా మంచిది. హనుమంతుడికి చెప్పిన చెప్పాం కదా ఇంతకుముందు, హనుమంతుడికి ఎర్రటి పువ్వులు అలాగే బెల్లం సమర్పించండి. ఓం హనుమతి నమః అని ఈ మంత్రాన్ని తప్పకుండా ఇరవై ఒకటి సార్లు జపించుకోండి. మీకు అంతా కూడా రేపటి రోజున మంచి జరుగుతుంది. చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.